హాయ్ అండి, నేను మీ Geetha. Welcome back to Geetha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగలి prasadam ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో కనుక చేశారంటే katte pongali చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం.
katte pongali చేసుకోవడానికి ఒక గ్లాసు బియ్యము అలాగే ముప్పావు గ్లాసు పెసరపప్పు వేసుకుని రెండింటిని రెండు మూడు సార్లు వాటర్తో బాగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పుని బియ్యాన్ని ఉడికించుకోవడానికి సరిపడా గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యంని తీసుకున్నామో అదే కప్పు కొలతతో ఐదారు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకొని మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా ఎసరు కాగుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న పప్పుని అలాగే రైస్ను కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్టు అలాగే కొద్దిగా నెయ్యిని వేసుకుని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి పప్పు బియ్యం బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పుని బియ్యాన్ని కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడకబెట్టుకోవాలి. ఉడికేలోపు పోపుని రెడీ చేసుకుందాం. మరొక స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని ఇందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ పొంగలికి నెయ్యి కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో మూడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు, హాఫ్ కప్పు జీడిపప్పు పలుకులు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి అలాగే కొద్దిగా ఇంగువని వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తాలింపుని బాగా ఉడికించుకున్న పొంగలిలోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని తాలింపు వేసిన తర్వాత అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టి ఐదారు నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే తాలింపులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్లోకి పట్టి కమ్మనైన టేస్ట్ వస్తుంది. చూడండి, పొంగలి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన దింపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, వేడివేడి katte pongali అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో కనుక చేశారంటే గుడిలో పెట్టే prasadam టేస్ట్ వస్తుందండి. చూశారు కదండి, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన కట్టె పొంగలిని మీరు కూడా కట్టె పొంగలిని చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.